హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani YouTube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి పండితాపురం గొర్రెల మేకల మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి బుధవారం జరుగుతుంది. తెలంగాణ కామేపల్లి మండలం, ఖమ్మం జిల్లా అండి పండితాపురం మార్కెట్. ఈ వీడియోలో వచ్చేసి మేకలు పిల్లలు, సూడు మేకలు కానీ పిల్ల తల్లులు కానీ ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం చూడండి. ఎన్ని తీసుకొచ్చారు తమ్ముడు?
అయ్యే అంత వాటికే తెచ్చిన
ఇంత మటుకే ఒక్కటి. ఎన్ని ఉంటాయి మేకలు? 3, 5 మేకలు, పిల్లలు 5 మేకలకి 5 పిల్లలు వచ్చినాయి.
పిల్లలు 5
ఎంత చెప్తున్నారు జత?
70,000 చెప్పిన 70,000.
మొత్తం కలిపి 70,000. అడిగారా ఎవరైనా?
ఎవరు అడగలేదు.
ఎవ్వరు అడగలే అసలు. ఇవాళ మేకలు అడిగిన వాళ్ళే లేరంట ఇప్పుడు వరకు అయితే. అగో వాళ్ళు ఎవరు వచ్చారు చూడు. ఇప్పటి వరకు అయితే ఎవరు అడగలేదంట. ఇప్పుడే వాళ్ళు వచ్చారండి. టైం 10:30 అయిపోయింది, 10:30 దాటింది. మేకలకైతే ఇంకా ఎవరు అడగట్లేరు. 70,000 చెప్పారంట. చెప్పడం ఫిక్స్ రేట్ ఏం కాదు, బేరాలు ఉంటాయి, మాట్లాడుకోవచ్చు. ఇక్కడ కూడా పిల్లలు మేకలు ఉన్నాయి. ఎన్ని మేకలు ఉంటాయి ఇవి?
20 ఉన్నాయి.
20 మేకలు ఉన్నాయా? ఏం పిల్లలు కొనడానికి వచ్చారా? ఎంత చెప్తున్నారు ఈ బుడ్డ పిల్లని? కొన్నారా? బా, ఈ పిల్ల వచ్చేసి 700కు కొన్నారంటండి. ఇది వచ్చేసి 1200 పడ్డదంట. బాబాయ్ ఎన్ని మేకలు తెచ్చినావా?
వేరే బాబాయ్ 30.
30 తీసుకొచ్చారు. పిల్లలు విడిగా ఇచ్చేస్తున్నారా పెద్ద పెద్ద? ఓకే. ఎన్ని 20, 30 మేకలు అమ్మినవా?
మేడం
పిల్లల వరకే అమ్మారు. ఎన్ని పిల్లలు ఉంటాయి మొత్తం?
మొత్తం 15 పిల్లలు, 16, 17 పిల్లలు అయితే.
17 పిల్లలు అయితే 4 పిల్లలు అమ్మారంట. ఈ మేకలు ఎంత చెప్తున్నావు జత?
జత 32 చెప్పుతున్నా.
32. జత వచ్చేసి 32,000 చెప్తున్నారంట మేకలు. చెప్పడం. అడిగారా మేకలు పిల్లలు కలిపి ఎవరైనా?
అడిగారు. జత 30,000 అడిగారు.
ఎంతకు అడుగుతున్నారు? జత 30,000.
జత 30,000 అడిగారు. 30,000.
పిల్లలు ఉన్న వాటికైతే పిల్లలు ఉంది 30,000కి అడిగారంట. వీళ్ళైతే 32,000 చెప్తున్నారు చెప్పడం.
30,000 అడుగు.
మీరేం కొన్నారు?
మేము చూస్తారు కదా, మేము బేరగాలం, మేము చూస్తానికి వచ్చినాం బేరగాలం.
మేకలు చూసుకోవడానికి వచ్చారా? ఓకే, మీరు కొని అమ్మేసుకుంటారు, మళ్ళీ బేరం చేస్తారంట. వీళ్ళు కొని అమ్ముతారు. మేకలు చూడడానికి వచ్చారు.
సగమే ఉన్నాయి,
ఒకటి 9,000.
అమ్మేశారా మీరు ఇప్పుడు? అయ్యి
ఉన్నాయి రెండే ఉన్నాయి కదా, సగమే ఉన్నాయి, రెండే ఉన్నాయి, రెండే ఉన్నాయి.
అమ్మలే అడుగుతున్నాం.
అమల
మీరు అడిగేది మీరా? ఎంత చెప్పారు వాళ్ళు చెప్పడం?
ఆయన చెప్పడం చెప్పిండు, 18,000 చెప్పిండు.
మీరు ఎంతకు అడిగారు?
నేను అడిగిన 14,000 కాచి లాస్ట్
18,000 చెప్తున్నారంట. ఇవి 14కి అడిగారా మీరు?
డబ్బులు
14,000కి అడిగారంట వాళ్ళు. ఫైనల్ ఎంతకైతే ఇద్దామని?
18 ఏళ్ళు లైట్కి.
వాళ్ళు 14కే అడిగారుగా.
అడిగినా ఇవ్వట్లేదుగా,
ఇటుబాటు కావట్లేదంట. 18,000 అయితే ఇస్తా అంటున్నారు. తీసే మొఖాలు అంత క్లారిటీ కనిపిస్తుంటే, మొఖాలు అంటే ఊరికి మొఖాలే చూపిస్తానా?
వస్తాయి వస్తాయి వస్తాయి.
పిల్ల ఈ సైజులు కూడా చూడాలి కదా. ఇప్పుడు
పడతారా?
డబ్బులు
డబ్బులు ఇచ్చారు కరెక్టేలే, అయ్యి సైజులు చూపియాలిగా. ఏం తెచ్చినావు మళ్ళీ చెప్పు? మేకలు తీసుకొచ్చినావు. ఎన్ని మేకలు తీసుకొచ్చినావు?
ఫుల్ రేట్లు ఉన్నాయి, ఫుల్ రేట్లు ఉన్నాయి.
20 మేకలు. కటింగ్ మేకలా?
సాదుకున్న మేకలు
సాదుకునే పిల్లలు వచ్చాయా?
తల్లి పిల్ల వచ్చి 30 ఇచ్చిన.
30,000కి ఇచ్చారు. 20 మేకలు. పిల్లలు ఎన్ని ఉన్నాయి?
పిల్లలు 10.
10 పిల్లలు. 20 మేకలకి 10 పిల్లలు వచ్చినాయంట. 30,000కి ఇచ్చేసా అని చెప్తున్నారు. వాళ్ళు అమ్మారంట. ఇంకా వచ్చేసి అటేపు కొన్ని ఉన్నాయి సూడు మేకలు, చూపిస్తా. ఇవాళ అయితే పెద్దగా ఏం రాలేదండి రావడం. ఇక్కడ వచ్చేసి సూడు మేకలు ఉన్నాయి, నలుపులు మొత్తం కూడా. ఈ మేకల దగ్గర మనుషులు ఎవరు లేరుగా. మేకలు ఉన్నాయి కానీ మనుషులు అయితే లేరు. మేకలు ఉన్నాయి, మనుషులు అయితే లేరు. చూడాలి, అడిగి చూద్దాం ఎవరినన్నా. ఇక్కడ ఒక మేకల కట్ట బేరం జరుగుతుంది.
వేసుకుంటే వేసుకో పోయింది. అడిగా బాబాయ్.
రెండు రెండు పిల్లల మేకలు ఉన్నాయి. ఇవి మేకనట్టుంది, వీళ్ళు అడిగారు.
ఆగదు, ఆ మేక ఆగదు కాదు, ఆ మేక ఉండాలి.
42 పిల్లలు పెట్టే మేకలంట. మూడు మేకలకు 6 పిల్లలు వచ్చినాయి. జత 45,000 రేటు చెప్తున్నారు వీళ్ళు చెప్పడం. జత 45,000 అంట. వాళ్ళు ఆలోచించుకుంటున్నారు. ఇంకా మొత్తం కూడా 3 2 పిల్లల తల్లులు. అవి ఎవరివి మేకలు? పిల్లలు లేవు కదా, పిల్లలు లేవు, ఉత్తమ మేకలే. సూడియా? సూడు మేకలంట. జత 36,000. ఎన్ని మేకలు ఉంటాయి తమ్ముడు ఇవి?
ఇక్కడ ఒకటి ఉంది. ఇక్కడ రెండు పిల్లల తల్లి. ఎన్ని బేరానికి వచ్చారండి మళ్ళీ. ఇక్కడ కొద్దిగా పిల్ల తల్లులు బేరాలు జరుగుతున్నాయి. ఉత్త మేకలు అయితే సూడు మేకలు ఏం బేరాలు జరగట్లే. ఇక్కడ ఇది సూడు మేక బేరం అయిపోయింది. అమ్మేశారా? ఎంతకి? 11,500.
11,600.
11,600 పడ్డదా? మీరే నాకు కొన్నది? 11,600 పడ్డదంట అది. ఈ మేకల వాళ్ళు ఎవరు? ఈ కట్ట బేరం ఏం బేరం వెళ్ళిపోతున్నారు వెనక్కి. ఎంత చెప్పారు ఇవి? ఎంత చెప్పారు ఇవి? వాళ్ళు అడిగి వెనక్కి వెళ్తున్నారుగా.
కావాలా?
వీళ్ళు రేట్లు చెప్పట్లే. మూడు మేకలు పట్టుకున్నారు, ఆ బేరంలో ఉన్నారు, బేరంలో ఉన్నారు. ఇంక మేకలు అయితే ఏం లేవండి, ఇక్కడ వరకే సూడు మేకలు. ఆ కట్ట ఈ కట్ట రేట్లు చెప్పలేదు. ఆ కట్ట అయితే అసలు ఎవరు లేరు, మనుషులు కూడా లేరు. అలాగా చూడండి వదిలేశారు. ఈ కట్ట వీళ్ళు బిజీగా ఉన్నారు, రేట్లు చెప్పట్లే. ఒకసారి అడిగి చూస్తా. ఎంత చెప్తున్నారు ఇవి జత? జత ఎంత చెప్తున్నారు? 38. సూడియేనా మొత్తం? ఇప్పుడు వాళ్ళు ఎంత అడిగారు?
వాళ్ళు 32,000.
32,000. 32,000 లెక్క అడిగి వదిలేశారు. మూడు మేకలు వాళ్ళు, నాలుగు మేకలు వాళ్ళు పట్టుకున్నారు.
జత 32,000 కడిగి
32,000. మీరు ఎంత చెప్పారు?
38.
38. వాళ్ళు ఎన్ని మేకలు పట్టుకున్నారు?
వాళ్ళు 4 మేకలు పట్టు
నాలుగే, నాలుగు మేకలే అడిగారంట. వీళ్ళైతే ఇవి వచ్చేసి జత 38,000 చెప్తున్నారు. ఎన్ని తీసుకొచ్చారు మేకలు మొత్తం మీరు?
35 అమ్మిన 5 అమ్మిన.
35. అమ్మారా? ఎన్ని అమ్మారు? 5. 35 మేకలు తెచ్చి 5 మేకలు అమ్మారంట. ఇంక ఇదండి మేకలకి సంబంధించిన మా వీడియో అయితే ఇంక ఇంతవరకే ఉంది. చివరి వరకు చూసి మార్కెట్ ఎలా అనిపించింది అనేది ఒకసారి కామెంట్ చేయండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.